హాయ్ అండి, ఇప్పుడు నేను చూపిస్తుంది హిమాచల్ ఫ్యాన్సీ స్టోర్ అండి. ఇది ఇప్పుడు గాజువాకలో లక్కీ షాప్ ఉంటుంది కదా, దాని లైన్లో ఉంటుంది. కొద్దిగా ముందుకు వస్తే ఈ ఫ్యాన్సీ స్టోర్ ఉంటుందండి. ఓన్లీ సీజెడ్ జ్యువెలరీ 1 గ్రామ్ గోల్డ్ అండి. చాలా సూపర్ కలెక్షన్ అండి. ఇక్కడైతే చాలా తక్కువ ధరలోటే దొరుకుతున్నాయి. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. మనకి చాలా మోడల్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏమేం మోడల్స్ ఉన్నాయో, అవి ఎంతేసి రేట్లు ఉన్నాయో చూసేద్దామండి. చూడండి ఎంత బాగున్నాయి. సీజెడ్ లాంగ్ హారం, షార్ట్ హారం, ఇయర్ రింగ్స్ అయితే మొత్తం సెట్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి చాలా అందంగా ఉన్నాయి. ఒక్కొక్కటి చూస్తుంటే ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. పండగల్లోట, పెళ్ళిళ్ళలోట, ఇలాంటి టైంలోట చాలా బాగుంటాయి. చూడండి ఇవి చవకర్స్ చవకర్స్ కూడా ఇంకా చాలా బాగున్నాయి. ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. చూడండి చూపిస్తున్నాను కదా, ఇవి లాంగ్ హారం, షార్ట్ హారం, ఇయర్ రింగ్స్. ఇవి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ 1 గ్రామ్ గోల్డేనండి. పెళ్ళిళ్ళ టైంలో, పండగల టైంలో, ఏదైనా ఊరు వెళ్తేనా సారీల మీద కానీ చాలా బాగుంటుంది. ఇవి చూడండి నేను చూపిస్తున్నాను ఒక్కొక్కటి జ్యువెలరీ చాలా బాగున్నాయి. ఇది రేట్ అనుకున్నాను, రేట్ కాదండి, నెంబరు. దీని నెంబర్ బట్టి వాళ్ళు చెప్తారు ఏది ఎంత రేటో అడిగితే. చూడండి ఒక్కొక్కటి అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చాయి. పెళ్ళిళ్ళు, పండగలు, ఫంక్షన్స్ ఉంటే ఈ షాప్కి రండి, మంచి కలెక్షన్ ఉంది. ఒక్కొక్కటి అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా ఇంకా చాలా తక్కువలోటే చెప్తున్నారు. చూడండి బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఓన్లీ 700 అంటండి, 1 గ్రామ్ గోల్డ్. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉంది. చూడండి చాలా బాగున్నాయి, సేమ్ గోల్డ్ లాగే ఉన్నాయి. చూడండి వీళ్ళ దగ్గర అయితే మంచి కలెక్షన్ ఉంది.
షాపు ఆల్రెడీ చూపించాను కదండి. ఈ అడ్రస్కి రండి. పెళ్ళిళ్ళ టైంలో, ఫంక్షన్ టైంలో చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. మంచి మంచి సీజెడ్ జ్యువెలరీలు, చౌకర్స్, నక్లీస్ మొత్తం ఇక్కడ చాలా బాగున్నాయి. చూడండి ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయో, చాలా మంచి మంచి ఉన్నాయి, చాలా తక్కువ రేటుకే. అదే కాకుండా ఈ షాప్లో కూడా ఇంకా ఈ జ్యువెలరీ ఐటమ్సే కాకుండా మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. మనకి క్రీమ్స్ కానీ, ఫేస్ వాష్ కానీ, మొత్తం అన్ని రకాలు, లిప్స్టిక్స్ కానీ చూడండి, స్ప్రేస్ కానీ మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, ఒక్కొక్కటి అయితే చాలా బాగున్నాయి. చూడండి సింగిల్గా చైన్స్ చాలా బాగున్నాయి, మంచి మంచి కలెక్షన్ ఉంది. దీనిలో కూడా ఇంకా మనం తగ్గించమంటే కొద్దిగా తగ్గించుకోవడానికి ఇస్తారు, ఫిక్స్డ్ రేట్ అనే కాదు, ఎంతో కొంత తగ్గిస్తారు కూడా. ఇంకా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ చూడండి. ఇదైతే లక్ష్మీదేవితో చాలా హెవీ మీద వచ్చి మంచి బుట్టాలు వచ్చి చాలా బాగుంది. నాకైతే ఇది బాగా నచ్చింది. వెయిట్ అయితే ఒక్కొక్కటి చాలా కొంచెం ఎక్కువగానే ఉంది, కానీ ఈ లక్ష్మీదేవి ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఇది కూడా ఇంకా చాలా బాగుంది. చూడండి చాలా అందంగా, చాలా చక్కగా, చాలా బాగున్నాయి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక సెట్ అండి, ఇది కూడా ఇంకా చాలా బాగున్నాయి. చూడండి ఒక్కొక్కటి చూస్తుంటే మతి పోతుంది, అంత బాగున్నాయి. మంచి మంచి డిజైన్స్తో చాలా బాగున్నాయండి. చూడండి బోల్డ్ అండ్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు దీని ప్రైజ్ ఎంతో అడుగుదామా, చెప్తారు.
Set price.
ఇది సెట్ పడితే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే 3,400 పడుతుంది. ఈ సెట్ 3400.
3400.
400.
ఆహా! సరే.
3400 అండి. చూడండి చాలా బాగుంది. ఇది చాలా తక్కువ ధరకేని. ఇంకొక సెట్ అడుగుదామా?
దీని ప్రైస్?
నా ఫోటో వదిలే, మీరు వీడియో తీసుకొస్తే కానీ నాకు హతావిని ఇది రెండు విడివిడిగా చేసేది. ఇది హెవీ అయిపోయింది.
అది 5000 పడుతుంది.
ఇదైతే ఓన్లీ 5000 అంటండి. చూడండి, ఇది కూడా ఇంకా చాలా బాగుంది. ఓన్లీ 5000కే వస్తుంది మొత్తం సెట్.
దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది బ్రైడల్ 5 పడుతుంది.
5000.
4900 పడుతుంది.
4900.
ఇది 4,500 పడుతుంది.
4500.
4,500.
4500.
తక్కువలో కూడా ఉంది. 1500 కూడా స్టార్టింగ్ ఉంది. 1500, 2000, 2500 ఆ రేట్లో ఉంది.
హోల్సేల్లో దొరుకుతాయి.
హోల్సేల్లో కూడా దొరుకుతాయి. హోల్సేల్ రేట్లో అన్ని రేట్లో ఉంది. Mini wholesale.
చూడండి, 1500 నుంచి స్టార్టింగ్ అంట లాంగ్ చైన్స్ సెట్. ఇవి ఇయర్ రింగ్స్ అండి. చూడండి, ఇయర్ రింగ్స్ కూడా ఇంకా చాలా బాగున్నాయి.
200 నుంచి 500 దాకా, 200 నుంచి 500 దాకా.
భరోసా क्यों नहीं हो रहा है?
మీ దగ్గర ఉన్నాయని ఇది ఓపెన్ చేయండి.
నా దగ్గర లేవు.
కాదు, బుట్టలు ఇవ్వరా ఇవి?
ఎక్కువైతే చాంద్బాలీస్ వస్తాయి. సెట్ సెట్ బుట్టలు రావు.
బుట్టలు రావా?
ఇప్పుడు ఎవరు బుట్టలు తీసుకోవట్లేదు.
అంటే వేరే దానికి సెట్ చేయడానికి కుదరదా అలాగా?
సపరేట్గా
వీటిలో ఉండవా?
ఇదైతే ఎంత ప్రైస్ పడుతుందండి?
స్టార్టింగ్ 2000 నుంచి ఉంటుంది.
స్టార్టింగ్ 2000.
मेरे को बरोबर आएगा बोलने के लिए. मेरे को पूछ रहे थे, बोला मुझे समझ में नहीं आता क्या बोलूं।
చూడండి, ఈ సెట్స్ అయితే స్టార్టింగ్ 2000 నుంచి పడుతున్నాయంట. మంచి మంచి కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర, చాలా బాగున్నాయి. అన్ని రకాలు అమ్ముతున్నారు. ఫ్యాన్సీ ఐటమ్స్, జ్యువెలరీ ఐటమ్స్ మొత్తం అన్ని రకాలు, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్స్ ఉన్నాయి. ఇవి వడ్డానాలండి. చూడండి, లక్ష్మీదేవితో వడ్డానాలు చాలా బాగున్నాయి.
దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇలా 1500 ఇలా పడితే.
1500.
చూడండి, 1500కి చాలా బాగున్నాయి వడ్డానాలు. ఇవి పెట్టుకుంటే సారీల మీద అయితే సూపర్గా ఉంటాయి. ఇది టైట్ లూజ్ చేసుకోవచ్చు, ఎంతలో కావాలంటే అంతలోట. స్టార్టింగ్ ప్రైస్ మొత్తం 1500 నుంచి స్టార్ట్ అంట వడ్డానాలు. పైన కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఈ లక్ష్మీదేవి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. లెహంగీల మీద, సారీల మీద, ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయి. ఎంత బాగుంది చూడండి లక్ష్మీదేవులు. అన్ని రకాల జ్యువెలరీలు అన్నీ ఉన్నాయి. చూడండి, నాకైతే ఇది భలే నచ్చింది. ఇందులో ఎన్ని చూపిస్తున్నా చూడాలనే ఉంది, అంత బాగున్నాయి.
చూడండి, చాలా బాగున్నాయి. మంచి మంచి కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. నల్ల పూసలండి. చూడండి, మనకి ఏ మోడల్స్ కావాలంటే ఆ మోడల్స్ సీజెడ్ లాకెట్స్ వచ్చి చాలా బాగున్నాయి. నల్ల పూసలు 1 గ్రామ్ గోల్డేనండి ఇవి కూడా. ఇంకా మొత్తం అన్ని ఐటమ్స్ మొత్తం 1 గ్రామ్ గోల్డ్లోటేని. చూడండి, ఈ నల్ల పూసలు సేమ్ గోల్డ్ లాగానే ఉంది. అసలు రోల్డ్ గోల్డ్ అంటే ఎవ్వరూ నమ్మరు, సేమ్ గోల్డ్ లాగే ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. ఏది లేదని లేదు, మనకి ఏది కావాలంటే అది ఉన్నాయండి. చాలా తక్కువ, మళ్ళీ చాలా బాగున్నాయి.
అదే వస్తుంది.
దీని ప్రైస్ ఎంత అక్క?
ప్రైజా 1500 అలా పడుతుంది.
1500?
ఇవన్నీ అంతే సేమ్ ప్రైజే.
ఇవన్నీ సేమ్ 1500 పడుతుంది.
చూడండి, బుట్టాలు అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ 1500 ఏనంట ఏదైనా. చూడండి, ఈ ఆకులు కూడా ఇంకా భలే ఊగుతున్నాయి, చాలా బాగున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. హెవీగా ఎట్టుకున్న వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. ఇది మొత్తం వైట్ కలరేనండి. ఇవి కూడా ఇంకా చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర మనం ఏదైనా ప్రొడక్ట్స్ తీసుకొని వెళ్తాం కదండి, ఏదైనా జ్యువెలరీ సెట్స్, అవి కలర్ షేడ్ అయిపోతే అవి కూడా ఇంకా రిటర్న్ తీసుకుంటారు. తీసుకొని మనకి ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు. అది కూడా ఇంకా ఉందండి, ఏమీ భయపడాల్సిన అవసరం లేదు.
దీని ప్రైస్ ఎంత అండి?
ఇదే బాగుంది. ప్రైస్ పడుతుంది 1500 అలా, 1000. బాగుంది.
1000 పడుతుందా?
అదే అంటున్నాను, 600, 650, 900, 900 అలా ఉంటాయి మేడం.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
టైంలో అండి ఇవి ప్రైస్ ఎప్పుడు ఎప్పుడు ఇలానే ఉంటాయా, లేదంటే
సీజన్ బట్టి ఉంటుంది.
ఆహా, పండగలు ఇలాంటివి వస్తే తగ్గుతుంటాయి.
తగ్గుతుంది.
ఆహా, తక్కువలు అంటే ఎంత తక్కువ నుంచి, అంటే ఎంత నుంచి ఎంత దాకా?
500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
500 నుంచా? 1 గ్రామ్ గోల్డ్.
మ్యాట్ కూడా ఉంది సీజన్.
అంటే ఇక్కడ ప్రోడక్ట్స్ మొత్తం బాగుంటాయి.
ఇందులో ప్రొడక్ట్స్ కాస్మెటిక్స్ కూడా ఉంది.
సరేనండి.
చూడండి, ఇక్కడ జ్యువెలరీ మొత్తం చాలా బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి కదా. ఇంక ఆల్రెడీ దీని డీటెయిల్స్ పెట్టాను కదండి, మీరు వచ్చి తీసేసుకోండి. చాలా తక్కువ ధరకి 1 గ్రామ్ గోల్డ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. అంతేనండి, బాయ్ బాయ్.